నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ సంవత్సరం జూలైలో కువైట్ ఈ వీసా ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్ ప్రారంభించినప్పటి నుంచి కువైట్లోని 6 గవర్నరేట్లలోని కువైట్ ఇమిగ్రేషన్ విభాగాలు సుమారు ప్రవాసులకు 2,35,000 విజిట్ వీసాల జారీకి ఆమోదం తెలిపాయని చెప్పేసి భద్రతా వర్గాలు ధృవీకరించాయి. అలాగే అధికారిక వర్గాల సమాచారం మేరకు వీసా వ్యవస్థ అన్ని జాతీయులకు తెరవబడిందని చెప్పేసి, కొన్ని దేశాలకు ప్రవేశం పరిమితంగా ఉన్నప్పటికీ మునుపటి పరిస్థితులు, మునుపటి ఆంక్షలు ఎత్తివేసింది. ప్రతి రెసిడెన్సీ విభాగం ఇప్పుడు రోజుకు సుమారు 1000 వీసాలను ప్రాసెస్ చేస్తూ ఉంది. మొత్తం 6 గవర్నరేట్లలో రోజుకు సుమారు 6,000 విజిట్ వీసాలు జారీ చేయబడతాయి. ఆమోదాలలో ఏ ఒక్క జాతీయత ఆధిపత్యం చెలాయించదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అంటే ఒక దేశానికి సంబంధించి వీసాలు ఎక్కువగా ఇవ్వడం, మరొక దేశానికి తక్కువ ఇవ్వడం ఉండదని చెప్పేసి, అన్ని దేశాల వారికి సమానంగా మేము డాక్యుమెంట్లు కరెక్ట్గా ఉంటే వీసాలు జారీ చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే ఈ యొక్క వీసాలు తీసుకునే వారిలో అరబ్ ప్రవాసుల సంఖ్య ఎక్కువగా ఉందని చెప్పేసి, అలాగే ఆసియా జాతీయులు కూడా ఎక్కువగా ఉన్నారు. పర్యాటకాన్ని మరింత ప్రోత్సహించడానికి కువైట్లో నిర్వహించబడిన గల్ఫ్ కప్పు, గల్ఫ్ జైన్ 26తో సందర్శన వీసాల పెరుగుదల ఏకకాలంలో జరిగిందని కూడా తెలపడం జరిగింది. పర్యాటకాన్ని ప్రోత్సహించడం, ప్రవేశ విధానాలను సులభతరం చేయడం, పర్యాటక, వ్యాపార లేదా కుటుంబ వీసాలను సులభంగా పొందేందుకు వీలు కల్పించడం ఈ వేదిక యొక్క లక్ష్యమని చెప్పేసి ఒక అధికారి వివరించడం జరిగింది. ప్రస్తుతం విజిట్ వీసాలకు సంబంధించి అన్ని ఆంక్షలను కువైట్ ఎత్తివేయడం జరిగింది. జీతం కానీ లేకపోతే డిగ్రీ సర్టిఫికెట్ కానీ ఇలా అన్ని పరిమితులు ఎత్తివేయడంతో అయితే కువైట్లో ఉన్న భారతీయులు కావచ్చు, ఇతర దేశాల వాళ్ళు కావచ్చు, విజిట్ వీసాల కోసం ఎక్కువగా దరఖాస్తు చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.